శ్రీకృష్ణాయ నమః. కార్తీక మాసం అంతటా మనం దీపాలు వెలిగించాము కదండి. అయితే మధ్యలో ఏదో ఒక రోజు మనం మర్చిపోయి ఉంటాము, కుదరకపోవచ్చు. కానీ ఆ కార్తీక మాసం అంతటా మనం దీపాలు వెలిగించి ఆ దీపాలు దానం చేసిన ఫలితము మనకు ఒకే రోజున ఒకే పూట రావాలని ఆశగా ఉన్నదా? అయితే ఇది వినండి. రేపటి రోజున అనగా ఈ కార్తీక అమావాస్య అయినటువంటి మరుసటి రోజు ఈ మార్గశిర పాడ్యమి, శుక్ల పాడ్యమి ఏదైతే ఉన్నదో దానిని పోలి పాడ్యమి అని అంటారు. అందులోనూ ఈసారి మరింత విశేషంగా శుక్రవారం రోజు వచ్చింది. అత్యంత విశేషము, చాలా అరుదుగా వస్తుంది ఈ విధంగా రావడము. అయితే ఈ రోజున మనము ఆ దీపాలని అరటి దొప్పల్లో నీటి దీపాలను వెలిగించి కోనేటిలో కానీ నదీ తీరాలలో కానీ లేదా ఎక్కడా కుదరలేదు మన ఇంటి తొట్టెలలోనే మనము ఒక నీటిని ఇంటి తొట్టిలోనే నీటిని పెట్టుకొని ఆ నీటిలో మనము ఈ దీపాలను వెలిగించి మనం వదిలేయడం ద్వారా పరమేశ్వరుని యొక్క అనుగ్రహము, లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహము సంపూర్ణంగా మనకి లభిస్తుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించినటువంటి సంపూర్ణ ఫలము ఈ ఒక్క రోజున దీపాలు వెలిగించడం ద్వారా వస్తుంది. అయితే ముఖ్యమైనటువంటి విశేషం ఏమిటంటే మనం గుర్తుంచుకోవాలి, కేవలం ప్రాతకాలంలో అనగా సూర్యోదయానికి ముందే ఈ దీపాలను వెలిగించి నీటిలో వదిలిపెట్టడం అత్యంత విశేషము. అంటే ప్రాతకాలంలో 4 నుంచి 6 మధ్యలో లేదా 6:30 మధ్యలో, ఎట్టకేలకి సూర్యోదయానికి ముందే మనము ఈ దీపాలను వెలిగించి కొద్దిగా 3 సార్లు ఆ నదీ జలాలని కొద్దిగా ముందుకు జరపాలి. నదీ జలాలను కానీ తొట్టెలోని నీటిని కానీ 3 సార్లు అలా ముందుకు జరపాలి. ఈ విధంగా చేయడం ద్వారా మనకి భగవంతుడి యొక్క అనుగ్రహము, శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహము ప్రతి ఒక్కరికి లభిస్తుంది. కృష్ణాయ నమః.